ఇది చాలా అరుదుగా లభించే అవతారాల చెట్టు. ఇది ఏంటి అంటే భూమి లోపల వేర్లు అనేటివి ఏ విధంగా ఉన్నాయనేది మనము ప్రత్యక్షంగా చూడవచ్చు. ఇది ఒక చెట్టు కాలువలో కొట్టుకొచ్చిన తర్వాత ఇలా మిగిలిపోయింది. ఇట్లా దాని వేర్లు అనేవి ఎంత బలంగా ఉన్నాయో మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు. అవి అక్కడి నుంచి వెళ్ళి ఎక్కడి నుంచి వెళ్ళి అది మొదలు ఇదంతా కూడా వేర్లు లోపల. ఒక్కొక్కటి చూస్తే ఒక్కొక్క అవతారం ఏ విధంగా ఉందో చూడండి. ఇది చూస్తే అయితే మొత్తం పాము లెక్కలు ఉన్నది. దీన్ని మనం జాగ్రత్తగా ఇరుసుకొని తీసుకెళ్దాం. మన దగ్గర చాకు గీకో ఉంటే పూర్తిగా కట్ చేసి తీసుకెళ్ళే వాళ్ళం. మన దగ్గర ఏం లేకపోయేసరికి దాన్ని అది చేస్తున్నాము. చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి అద్భుతం మళ్ళీ మీరు ఇలాంటిది చూడలేరు. వేరే చూడొచ్చు, కానీ ఇలాంటి సేమ్ యాజ్ గా ఉన్నది చూడలేరు. కావున చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. అందరికీ ధన్యవాదాలు. బాయ్.